Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama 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 Hare Hare Bharat Mata key Go Mata key Tulsi Mata key Ganga Mai key Krishna Godavari Mai key Gita Mata key Ganga Srimad Bhagavatam key Tulsi Mai key Sharada Mai key Shri Lakshmi Narasimhadev భగవాన్ की Shri Rukmini Satyabhama సమేత శ్రీ పాండురంగ విఠల భగవాన్ की Radha Govinda భగవాన్ की Kashi Vishwanath భగవాన్ की మాతా అన్నపూర్ణేశ్వరి की Srila Prabhupada की జగద్గురు శ్రీ మధ్వాచార్య స్వామి की భగవద్ రామానుజాచార్య స్వామి की Shri Adi Shankaracharya స్వామి की Govinda.
Jai. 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 Jai.
మనం మంచి కార్యక్రమంలో ఉన్నాం. అది చాలా ఫంక్షన్లకు మనం అటెండ్ అవుతూ ఉంటాం. అయితే ఇది అలాంటి ఫంక్షన్ కాదు. ఇది ప్రతి కొడుకు ప్రతి తల్లిదండ్రులకి, అంటే అదృష్టవంతుడు ఎవడంటే అమ్మా నాన్న. మా చిన్నప్పుడు మీరు వినుంటారు ఓ పాట సినిమాలో దగ్గర బాగుంటుంది. అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు, వాళ్ళ ఆపరం రైలు పట్టాల వరకు అలా మాట్లాడతారు, అది వాళ్ళ పట్ట. అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు, అది కన్న బిడ్డలకు పంచేవాళ్ళు అమ్మా నాన్నలు, మా అమ్మా నాన్నలు. కాబట్టి అమ్మా నాన్న ఎవరికి ఉంటే వాళ్ళు అదృష్టవంతులు. ఆస్తిపాస్తులు వచ్చిపోతాయి, కానీ అమ్మో నాన్నో అది మళ్ళీ పొందలేని గిఫ్ట్. శంకర్లంతటి ఆయన చాలా బాధపడుతూ మాతృపంచకం రచించారు. అది చదివితే మనం కూడా ఏడుస్తాం, అయ్యో మా అమ్మకి చేయలేకపోయానే అని చెప్పి. కాబట్టి అమ్మని నాన్నని నిర్లక్ష్యం చేసి మీరు ఏదైనా సాధించినా మీరేమీ సాధించనట్టే. అందుకని ఎప్పుడైనా ఒక వస్తువు ఉన్నప్పుడే దాని విలువ తెలుసుకోండి. ఎందుకంటే మనం ఏ నేలలో పుట్టామంటే, శ్రవణ కుమారుడి పేరు విన్నారుగా రామాయణంలో. శ్రవణ కుమారుడు బాణం దెబ్బతిని దశరథుడి చేతిలో బాధపడుతూ కూడా నమస్కారం మహారాజా అని ఆయన నిందించలేదు. తలపడే చోటికి కాళ్ళు వస్తాయి, అందుకే మీ తప్పేమీ లేదు, కానీ నా తల్లిదండ్రులకి దాహం తీర్చండి అని తన బాధ్యతని ఆ నీళ్ళ కొండని ఇచ్చి ఆయన శరీరం వదిలేశాడు.
పుట్టుగుడ్డి అయినటువంటి తల్లిదండ్రుల్ని భుజాన మోసి ఈ లోకానికి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార దేవోభవ, అతిథి దేవోభవ. ఈ విషయంలో మొదటి రెండింటి విషయంలో ఒక ఐకానిక్ గా నిలిచిన వాడు శ్రవణకుమారుడు. అందుకే రామాయణం చదవాలి, రామాయణం వినాలి. అప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్స్ అవి పెరగవు. రాముడికి వాళ్ళ నాన్నగారు సలహా ఇచ్చారు, నేను మీ పిన్నిని ఎదిరించలేను, నన్ను జైల్లో పెట్టేసేయి, నన్ను అనౌన్స్మెంట్ అయిపోయింది, ఆపకపోతే మైక్ ఇచ్చేస్తాను చూసుకోండి అమ్మా, మీరు మాట్లాడడం ఆపకపోతే మైక్ ఇచ్చేస్తాను, నీ మాటలే వింటాం, లేకపోతే వెళ్ళిపోండి. సో రాముడుతో ఆయన అన్నారు, నన్ను జైల్లో పెట్టు, ఎవ్వరూ మాట్లాడరు, భయపడతారు, మీ పిన్ని కూడా గప్చుప్ అయిపోతుంది, నువ్వు అప్పుడప్పుడు వచ్చి హాయ్ డాడీ అని నన్ను పలకరించే, నేను పలకరించేస్తా అన్నాడు. దశరథుడు ఒక అడ్వైస్ ఇచ్చాడు, కానీ అడ్డరోడ్డు అడ్వైస్. రాముడు నా దారి రహదారి అని ఆయన, నాన్నగారు నేను అధర్మ మార్గంలో సీట్లో కూర్చుంటే ధర్మం గురించి నేను ఎలా మాట్లాడతాను, కాబట్టి 14 సంవత్సరాలు నేను 14 నిమిషాల్లో వెళ్ళొచ్చేస్తాను, మీరు హ్యాపీగా సీట్లో కూర్చోండి, నేను వెళ్ళొచ్చేస్తాను అంటే ఆయన వాలంటరీగా కష్టాన్ని స్వీకరించాడు రాముడు. అలాంటి నేలలో మనం పుట్టాం. అదే ఔరంగజేబు లాంటి వాడు ఇలాంటి సలహాలు ఎవరు ఇవ్వకపోయినా వాళ్ళ నాన్న కళ్ళు పీకేసి జైల్లో పెట్టేసి వాళ్ళ అన్నయ్యని చంపేసి ఆడి సీట్లో కూర్చున్నాడు. అలాంటి లక్కోరు జాతులకి మనకే సంబంధం లేదు. ఎవడైనా ఇక్కడ అన్ని మతాలు సమానం అనే డాంకీస్ ఉంటే please correct yourself, okay, ఎందుకంటే అబద్ధం కాబట్టి. మనం రామాయణం విషయంలో నేర్చుకోవాల్సింది ఒకటి శ్రవణ కుమారుడు, రెండు రామచంద్రమూర్తి. తండ్రి మాట కోసం కదా, తండ్రి నేరుగా ఈయనకి ఆర్డర్ కూడా వేయలేదు, వాళ్ళ పిండికి ఎప్పుడో మాట ఇచ్చాడు, అది ఈయన నా బాధ్యత ఇది అని ఫాలో అయ్యాడు. మరి తండ్రి ఇచ్చిన అప్పునే కూడా కట్టరు, నన్ను అడిగించావా నువ్వు అంటాడు వీడు. వాళ్ళ కొడుకులు అనాలా ముందు దొంగ చేర్చనాలా? మీకు తెలుసుగా తెలుగులో. ఇంకో మాట కూడా చెప్పేసి నేను ముగిస్తా. అశుతోష్ ముఖర్జీ అని గొప్ప లాయరు, వారు నడిచి వెళ్తుంటే కలకత్తాలో, వీడే కదా వీళ్ళ బాబే, ఇన్ని డబ్బులు తీసుకున్నారు కట్టలేదు అని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఏంటండి మా నాన్నగారి గురించి మాట్లాడుతున్నా అంటే, మీ నాన్న డబ్బులు తీసుకున్నారు కట్టలేదు అన్నారు. ఎంత అండి అంటే ఏదో చెప్పారు వారు. ఓ కాగితం లేదు, ఏ రుజువు లేదు, ఓ పత్రం లేదు.
కానీ వాళ్ళ నాన్నగారి పేరు పోతుందని ఆయన నడిచే కోర్టుకెళ్ళే స్థితి, పేదరికం. మీరు ఇంకెప్పుడు మా నాన్నగారి గురించి అనద్దండి, నెమ్మదిగా నేను కడతానండి అని అనా పైసాతో వడ్డీతో సహా అప్పు కట్టేశాడు. అంటే చనిపోయిన వాళ్ళ నాన్నని ఎవరు అనకుండా ఉంటారు, కానీ బతికున్న నాన్నలే రోడ్డు మీద వదిలేసే నీచులు ఉన్న కాలంలో ఉన్నాం కదా. హైదరాబాద్ చుట్టూ 470 వృద్ధాశ్రమాలు ఉన్నాయంట. కాబట్టి ఎవరైనా అమ్మనే నాన్నే వృద్ధాశ్రమంలో పెట్టిన ఎదవలో, సారీ అనకూడదు, ఉంటే అంటే ఇంకా పెద్ద పదాలు అనాలి, అనడానికి బాగుండదని అనలేదు, మీరు క్వాలిఫైడ్ ఫర్ that. అందుకని అలా ఎవరైనా అలా ఓల్డేజ్ హోమ్లో అమ్మా నాన్న పెట్టిన వాళ్ళు ఉంటే ప్లీజ్ లెర్న్ ఫ్రమ్ ఋషి. అలాగే ఋషి దాదాపు 9 ఏళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసి, నేను వాళ్ళతో వెళ్తూ సరదా చెప్తాను, మా వాడు ఒకడు ఉన్నాడు 9 ఏళ్ళు సాఫ్ట్వేర్లు చేసి ఇప్పుడు పేడ పిసుకుతున్నాడు అంటాడు. అంటే గోవు యొక్క విలువ తెలిసిన వాడు ఏది చేయాలో అది చేస్తాడు. కువైట్ వాళ్ళు మొన్న టన్నుల కొద్దీ షిప్పుల్లో ఆవు పేడ పెట్టుకెళ్ళారు. అలాగే బ్రిటన్ వాళ్ళకి గోమూత్రం పేటెంట్ వచ్చింది. వాళ్ళకి తెలుస్తుంది విలువ, మనకే తెలియట్లే. డబ్బా పాలు తాగి, ప్యాకెట్ పాలు తాగి, ప్యాకెట్ పెరుగు తిని మనం కూడా ఓ రోజు ప్యాక్ అయిపోతాం. ముందు వీక్ అయిపోతాం, తర్వాత ప్యాక్ అయిపోతాం. ఇన్ని చెప్పినా వినకపోతే బోకైపోతాం. అర్థమైందా? అందుకని మీరు తక్కువ రేటుకు వస్తుందని ఏదో ఒకటి తినేస్తే తక్కువ కాలం జీవించి తొందరగా ఫాస్ట్ ఫుడ్ తింటారుగా. ఫాస్ట్ ఫుడ్ తినేది ఎవరు? ఫాస్ట్గా పోయేవాళ్ళే. అది ఫాస్ట్గా వేగుద్ది, ఫాస్ట్గా తయారవుద్ది, ఫాస్ట్గా చంపుద్ది. అందుకని మీరు భూమి మీద ఎవరిని ప్రేమించినా ప్రేమించకపోయినా ముందు మిమ్మల్ని ప్రేమించుకోండి, తర్వాత అమ్మా నాన్నని ప్రేమించండి, తర్వాత వాళ్ళు ఇచ్చిన ఆస్తిని ప్రేమించండి. ముందే ఆస్తిని ప్రేమిస్తే తర్వాత నాస్తి అయిపోతారు. ఆస్తి కోసం నిన్ను కనలేదు వాళ్ళు, వాళ్ళు చేసే పుణ్యకార్యం కొనసాగించబడడానికి. అందుకే పుత్రోత్సాహము తండ్రి అన్నారు కానీ కొడుకోత్సాహము అనలేదుగా. పుత్రుడు అంటే ఎవరండి? పుత్రుడికి కొడుక్కి తేడా ఉంది. పుత్రుడు అంటే నరకం నుంచి తప్పించేవాడు, కొడుకు అంటే ముందే నరకం చూపించేవాడు. అంత తేడా ఉంది. అందుకే తిట్టేటప్పుడు దొంగన అని తిడతారు కానీ కదా మరి కదా. కాబట్టి మీరు పిల్లల్ని కనేసి ఏదో స్కూల్లో వేసేసి కాలేజీలో వేసి మా వాళ్ళకి ర్యాంక్ వచ్చింది ట్యాంకు నిండా అని గొప్పగా చెప్పుకోవడం కాదు. వాడికి ఏదైనా శ్లోకం వచ్చిందా, వాడికి ఏదైనా వాల్యూస్ ఉన్నాయా, వాడు ఏం చెప్పిన మాట వింటున్నాడా? మగపిల్లలతో కూడా ఇంటి పని చేయించాలి. మగపిల్లలతో కూడా చేయిస్తేనే వాళ్ళు మంచి కొడుకులు అవుతారు. వాళ్ళకి అమ్మ కష్టం తెలుస్తుంది.
మా అమ్మ చెబితే నేను కల్లాపి చల్లని పేడ తెచ్చేవాడిని. అమ్మ లేకపోతే మనం లేంగా, నాన్న లేకపోతే మనం లేంగా. ఒక్క ముక్క చెప్తాను, జాపాలి అని ఒక మహర్షి ఉన్నారు. రాముడు వారిని వెనక్కి తీసుకెళ్ళిపోవడానికి అడవిలోంచి ఆయన ఏదో లెక్చర్ ఇస్తున్నారు. ఏమిటి ఇంకా మీ నాన్న చనిపోయాడు ఆల్రెడీను, నువ్వు వచ్చి 1,00,000 మంది వచ్చారు నీ కోసం, వెనక్కి వచ్చే అన్నాడు. రాముడికి భలే కోపం వచ్చింది. మా నాన్నగారు ఎవరికి పడితే వాడికి మంత్రి పదవి ఇచ్చి అనవసరంగా జీతం దండగ పనులు చేశారు అని కొంచెం కటువుగా అన్నారు. అంటే ఆయన ఇంకా కొన్ని డైలాగులు వేశారు జాపాలి మహర్షి. చనిపోయిన వాళ్ళకి నువ్వు పిండ ప్రదానం చేయడం ఏంటి, చనిపోయిన వాళ్ళ మాటకి ఇంకా విలువేమిటి, ఈ పిండాలు ఏమైనా పారిసుల్లో అమెజాన్లో పట్టుకెళ్ళి ఇస్తారా అని కొంచెం ఇలా ఎత్తుపడుపు. అంటే రాముడు ఏదోలా వెనక్కి వచ్చేయలే. రాముడు మండిపోయేలా అంటే నేనేమి నాస్తికుడిని కాదు, ఏదో నిన్ను వెనక్కి తీసుకెళ్దామని ఇలా అన్నానంటే నన్ను క్షమించు రామా, నీ ఇష్టం అని మళ్ళీ వెనక్కి తగ్గారు. అంటే రాముడికి మెత్తగా చెప్పినా గట్టిగా చెప్పినా ధర్మాన్ని విడిచిపెట్టి వెళ్ళడు. అదే రాముడి ప్లేస్లో మనం ఉన్నాం అనుకోండి, యాక్చువల్గా ఉందాం అనుకున్నాను, ఇంక ఈ పెద్దవాడు పిలిచింది బాగుండదని వెనక్కి వచ్చాను, వంక తగ్గిందా వెళ్ళిపోతారు ఇంటికి. అలా ఉండకూడదు. అది ఎలా ఉంటుందంటే, కోతులు ఏకాదశి ఉపవాసం తెలుసా? తెలుసా? ఎక్కడో లెక్చర్ విన్నాయంటే కోతులు, మనం చేద్దాం ఏకాదశి ఉపవాసం అని. ఎలా చేయాలి? ఏకాదశి ఏం తినకూడదు, అందుకని చెట్ల మీద కూర్చున్నాయి. అందులో కోతి అంది, బాగానే ఉంది ఉపవాసం చేసేస్తాం మనం, మరి రేపు పొద్దున్న ఓపిక ఉండదు కదా, కాయలు కోసుకోలేము, అందుకని కోసి పక్కన పెట్టేసుకున్నాం. అది ఆవిడకి అర్థమైపోయింది. కృషి వాళ్ళ హోమ్ మినిస్టర్కి. మరి అంతేగా, హోమ్ లేకపోతే డాము కదా. సో పండ్లు అవి కోసి పెట్టేసుకున్నాయి. కాసేపటి తర్వాత ఓ కోతి అంది, ఇవి అక్కడి నుంచి మళ్ళీ మనం ఇక్కడ దాకా తెచ్చుకోలేము, ఓపిక ఉండదు కదా, ఆ కాయలు తీసి అలా పట్టుకుందాం, రేపు అలా సూర్యుడు రాగానే ద్వాదశి వచ్చేది తినేద్దాం, బాగానే ఉందిగా ఐడియా, అందుకని అలా పట్టుకుని కూర్చున్నాయి. కాసేపటికి ఇంకో కోతి ఉంది, రేపటికి అసలు ఓపిక ఉండదు కదా, పళ్ళు ఇలా అలా అంటానికి కూడా ఓపిక ఉండదు, అందుకని మనం అలా తొక్క ఓపెన్ చేసి రెడీగా పట్టుకుందాం అని చెప్పారు. బాగానే ఉందిగా, ఆ పట్టుకున్నాం. ఇప్పుడు రేపు పళ్ళు ఇలా ఇలా అంటానికి ఓపిక ఉండదు, నవిలేసి అదిగో నవిలేసి రెడీగా ఉందాం అని చెప్పింది. ఏమంటే ఎవరైనా ఓ సపోటా పండు ఓపెన్ చేసి నోట్లో పెట్టాక ఎంతసేపు ఉంటుందండి? జర జర కిందకి వెళ్ళిపోతుంది కదా. అది కోతుల ఉపవాసం అయిపోయింది మంగళం. సో కాబట్టి అలా ఉండకూడదు నాన్న. ఒక మాట తీసుకుంటే దానికి నిలబడాలి. నిలబడాలంటే దానికి ఏం కావాలి? ఫిక్స్డ్ మెంటాలిటీ కావాలి. మనం చాలా తక్కువ వాటికి ఫిక్స్ అయిపోయాం.
చాలా తక్కువ వాడికి. అంటే ఏదోలాగా ఏదోలా మాలాంటి వాళ్ళు టైం లేదురా బాబు అని చెప్తుంటాం. మీలాంటి అంటే మిమ్మల్ని అంటలేదు, కానీ చాలామంది టీవీ సీరియల్ అవి చూస్తుంటారు. ఇది ముసలిది కూడా టీవీ సీరియల్ చూస్తుంది. చాలా హట్టింగ్గా ఉంటుంది. బోల్డు పుస్తకాలు ఉంటాయి, కొనుక్కుంటాం, వాళ్ళు వీళ్ళు ఇస్తారు. ఆ పుస్తకాలు చూసి చదువుదాం అనుకుంటాం, పేపర్ కూడా తిరగేనేవారు. ఇవాళ పెట్టిన పుస్తకాలు పెట్టుకున్నాం, కానీ ఇక్కడ రావాలి రెండు పుస్తకాలే గబగబా చదివి వచ్చేసాం. ఎందుకు కోసం చెప్తున్నానంటే ఒక్కసారి అందరూ ఈ శ్లోకం చెప్పి వెళ్ళండి. నమస్కారం పెట్టండి. కాలక్షేపో కాలక్షేపో, అందరు చెప్పట్లేదు. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే యముడికి దయ ఉండదు. కాలాన్ని ఇష్టం వచ్చినట్టు గడిపితే ఆయుర్దాయం తగ్గిపోతుంది. యముడికి దయ ఉండదు కాబట్టి మన వయసు చూడకుండా, మన సిచ్యువేషన్ చూడకుండా తక్కువ తీసిపోతాడు. ఈ లోపల ఏం చేయాలి? కర్తవ్యం హరికీర్తనం. కాబట్టి పుట్టినందుకు మనం మళ్ళీ పుట్టకుండా ఉండే ప్రయత్నం చేస్తే మనం సక్సీడ్. ఆ స్థితి మనందరికీ రావాలి. ఇలాంటి షష్ఠి పూర్తి కార్యక్రమం ఏ ఏ వ్యక్తికైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా చేయండి, చేసే ప్రయత్నం చేయండి. అలాగే ఈ మళ్ళీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయిన ఈ దంపతులకి శుభాకాంక్షలు చెబుతూ, నాయనమ్మ తాతయ్య అయిపోయినప్పటికీ ఇప్పుడు మరి పెళ్లి కొడుకు పెళ్లి కూతురే కదా, వీళ్ళు సహస్ర చంద్ర దర్శనం కూడా వీరు చేయాలని కోరుకుంటూ. తెలుసా మీకు సహస్ర చంద్ర దర్శనం అంటే 1000 చంద్రులను చూడటం అంట, 1000 పౌర్ణాలు. పౌర్ణమి ఎప్పుడు వస్తుంది? నెలకి. 1000 నెలలు అంటే ఎంతకాలం? దాదాపు 82 ఏళ్ళు ఎదైందా? కాబట్టి మన వాళ్ళు కాలంతో గణన చేస్తూ ప్రకృతికి దగ్గరగా జీవిస్తూ ప్రకృతిలో పరమాత్మను చూస్తూ ఉంటాం. అందుకనే భూమిని ఉత్త భూమి అనేయం, భూమాత అంటాం. అన్నీ ఇస్తుంది కదా, అన్నీ ఇస్తుంది, మనం కూడా తీసుకెళ్ళి లోపల పెట్టుకుంటాం. కాబట్టి ప్రకృతిని గౌరవిద్దాం, ప్రకృతిలో పరమాత్మను చూద్దాం. అలాగే పరమాత్మ ఇచ్చినటువంటి తల్లిదండ్రుల్ని ఆదరిస్తూ వారి అనుగ్రహాన్ని పొందుదాం. పుండరీకుడిలాగా చిట్ట చివరి సమయంలో కృష్ణుడు వచ్చినా కూడా కాసేపు వెయిట్ చేయమన్నాడు. అంటే అంత భక్తి ఉండాలి. అందరూ చెప్పండి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అలాగే ఒక్క సజెషన్ ఏంటంటే, ఎక్కడైనా నాకు ఎవరైనా పిల్లలు ధ్రువ అని పేరు వినపడినా, ప్రహ్లాద అని పేరు వినపడినా, మా కృషి పిల్లలు ఇద్దరు పేర్లు అవే అని చెప్తాను ఎవరికైనా. ఎందుకంటే వాళ్ళిద్దరి పేర్లు తెలుసా మీకు? ధ్రువ ఒకడు, ప్రహ్లాద. ఎంత గొప్ప వాళ్ళండి వాళ్ళు. ఇప్పుడు రాగానే వాడు కనపడ్డాడు ధ్రువ, వాడు కాసేపు అంటే ఇక్కడ రాగానే ప్రహ్లాద. నేను వెంటనే ఏం పద్యం చెప్పాను వినారా మీరు? మీరు చెప్పండి. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాస అంబరీష శుక శౌనక భీష్మ దాల్భ్యా. అంటే ఎంత గొప్ప వాళ్ళు పుట్టారండి నేల మీద. ప్రహ్లాదుడు, నారదుడు, పరాశరుడు, పుండరీకుడు, వ్యాసుడు, అంబరీషుడు, ధ్రువుడు, మహానుభావులు పుట్టిన నేలలో పుట్టాం. కాబట్టి మనం అన్నీ బాగున్నప్పుడు, శరీరం గట్టిగా చక్కగా ఉన్నప్పుడు, ధనం అది ఉన్నప్పుడు రెచ్చిపోదాం బ్రదర్ అని పాటలు పాడకుండా వినయంతో శంకర్ల వారు చెప్పినట్లుగా మా కురుదన జన యౌవన గర్వం. గీర అంటారు తెలుసా? గీర, కీర కాదు, గీర. గీర అంటే గర్వము అని అర్థం. మన కొమ్ములు వచ్చేస్తాయి కదా ఎప్పుడప్పుడు. కొమ్ములు వస్తే కోసేవాడు ఒకడు ఉన్నాడు, అది వద్దు అని చెప్తున్నారు శంకర్ వారు. మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేష కాల సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా. అందరు చెప్పండి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. కాబట్టి మనం మూఢులం కావద్దండి. భగవన్నామం జపం చేద్దాం, చక్కగా జీవిద్దాం, భగవంతుని పొందుదాం. అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నాన్న చాలా చాలా సంతోషంగా ఉంది. మాకు సమయం కుదిరేలాగా, ఈ కార్యక్రమం కుదిరేలాగా చేసిన కృషి ఏది? కృషి భోజనాల దగ్గర కృషి చేస్తున్నాడు. నిత్య కృషి వాళ్ళు ఋషి కానివ్వండి. ఒక మంత్రం చెప్పి వెళ్తాను. అందరూ నమస్కారం మొదలు పెట్టండి. ఇక్కడి నుంచి అంత దూరం వెళ్ళిపోయింది అది. మనం అందరం భగవన్నామం ఏదో విధంగా చెప్పించే ప్రయత్నం ఎందుకు చేస్తామంటే చిట్ట చివరి అది ఒక్కటే లాభం, మిగిలింది ఏది కాదు. అందుకని చెప్పండి. ఇది నేను వారంత ఉన్నప్పుడు ధ్రువ అంత ఉన్నప్పుడు నేర్చుకున్నాను, చాలా బాగుంటుంది. మీకు వినగానే నవ్వు వస్తుంది, తర్వాత వెంటనే కృష్ణుడి లవ్ వస్తుంది. చెప్పండి. నారాయణ నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా, ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడితే చెప్దాం. కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు.
గోవింద గోవింద
గోవింద గోవింద
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
సంకటహరణ గోవింద
సంకటహరణ గోవింద.
చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణ కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. ఇప్పుడు భోజనంలో పోతారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. అయింది. అబ్బా, ఈ చూసారా, ఒక మాట చెప్పకుండా ఉండలేను. మీ పేరు సార్? విజయ్ గారు. వారు ఒకటి అడిగారు, దాని ముందు ఒకటి చెప్తాను. మనం ఎవరైనా వైకుంఠం వెళ్ళాలంటే ఒక నది దాటి వెళ్ళాలని చెప్పారు. ఆ నది పేరు తెలిసే ఎవరికైనా? అది నరకంలో. వైకుంఠం వెళ్ళాలంటే తెలుసా ఎవరికైనా? తెలుసా? విరజ. విరజ నది దాటి వైకుంఠంలో వెళ్తాం. విరజ అంటే వితౌట్ రజ, అంటే మనం రజోగుణంలో ఉంటాం కదా. ఇప్పుడు ఎవరైనా ఇంత తీగ నాన్న బుద్ధి కన్నా అన్నారు, ఒకసారి ఏంటంటే ఎవరో హెయిర్ స్టైల్ అన్నా అనుకో, అంటే బీపీ వచ్చేది అంతే. ఇప్పుడు దాకా పొగిడింది అన్నీ పోతాయి. అది రజోగుణం. ఆ రజోగుణం లేనివాడే వైకుంఠానికి వెళ్తాడు.
ఇలాంటి వాళ్ళు రజోగుణం తెప్పిస్తారు. నానా పర్వాలేదు. అలా ఇప్పుడు దాకా మనం సత్వగుణంతో ఉపన్యాసం చెప్పాం కదా, విజయ్ గారు కాస్త రజోగుణం కూడా ఉండాలని ఒకటి గుర్తు చేస్తున్నారు. ఏమిటంటే మనం రాముడు వాళ్ళ అమ్మ నాన్నగారిని, అలాగే కృష్ణుడు వాళ్ళ అమ్మ నాన్నగారిని 2.5 ఏళ్ళు ఉన్నప్పుడు కృష్ణుడికి యశోద మా అబ్బాయి ఇప్పుడు చాలా ఎదిగాడండి అంది నందమహారాజుతో. నందుడు చెప్పాడు, మీ అబ్బాయి ఏం చేస్తాడు అని. మీరేం చెప్పినా చేస్తాడు అన్నది యశోదమాయి. అయితే పని చెప్పండి అంటే అక్కడ ఆయన పావు కోళ్ళు ఉన్నాయి, పావు కోళ్ళు అంటే చెక్క చెప్పులు, అవి తెమ్మని చెబితే కృష్ణుడు నెత్తి మీద పెట్టుకు తెచ్చాడు. రాముడేమో అడవికి వెళ్ళిపోయాడు, ఆయన పావు కోళ్ళు ఏమో భరతుడు తెచ్చి సింహాసనం మీద పెట్టాడు. ఇక్కడ కృష్ణుడు వాళ్ళ నాన్నగారి చెప్పులు. ఇది మనకి నేర్పించారు అవతార పురుషులు, భగవంతుడు అవతారం, తల్లిదండ్రులు ఎలా చూడాలనే విషయంలో. అలాంటి రాముణ్ణి, అలాంటి కృష్ణుణ్ణి మనం ఆదర్శంగా తీసుకోవాలి. దాన్నే విజయ్ గారు అడిగారు, నేను కొండనెత్తిన గోవిందుణ్ణి పూజిస్తా, నే కోదండం పట్టిన రాముణ్ణి పూజిస్తా, లోకం కోసం విషం తాగిన శివుణ్ణి నేను ఆరాధిస్తా, అంతేగాని రెండు చెక్కల మీద వేసుకుని చచ్చిపోయిన ఎండిపోయిన శవాన్ని నేను పూజించను. నేను శివారాధన చేస్తా, నేను శవారాధన చేయను. కాబట్టి మనం అందరం ఆదర్శవంతంగా జీవించిన మన పూర్వీకులను చూసి వాళ్ళలా మనం జీవించాలి తప్ప ఏదో చిన్న చిన్న కారణం కోసం గతం మర్చిపోయి గొర్రెల్లా మారిపోవద్దు. సింహ విక్రములై చరించడి లక్షలాధిక శ్రేష్ఠ వ్యక్తులు, అటువంటి శ్రేష్టమైన వ్యక్తులు ఎందరో మన చుట్టుపక్కల కూడా పుట్టారు. అటువంటి పుట్టినటువంటి వాళ్ళల్లో ఎందరో మహానుభావులు, ఓ సిద్ధేంద్ర యోగి కావచ్చు, ఒక లక్ష్మణ యతీంద్ర స్వామి వారు కావచ్చు, సీతారామ యతీంద్రుడు వారు కావచ్చు, ఏవో ఘంటసాల వారు కావచ్చు, ఓ విశ్వనాథ్ వారు కావచ్చు. ఇప్పుడు ఈ ప్రజెంట్ కాలంలో ఒక అభినవ ఘంటసాలగా పేరుగాంచినటువంటి మన గంగాధర శాస్త్రి గారు, వాళ్ళ బాబాయ్ కదా మీరు. మరి ఇలాంటి వాళ్ళు ఎందరో పుట్టిన నేలలో మనం కూడా పుట్టాం. కాబట్టి మనం సార్థకం చేసుకుందాం, భగవంతుడి యొక్క అనుగ్రహం పొందుదాం. అందరూ ఒక్కసారి మంత్రం చెప్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. హరే కృష్ణ. హరే కృష్ణ. బాగుందా? హరే కృష్ణ. తులసి.
అమ్మా ఏంటి ఎప్పుడు వచ్చారు? అమ్మా హరే కృష్ణ.
హలో, అంత దూరం నుంచి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన రాధా మనోహర్ ప్రభు గారికి ధన్యవాదాలు.
ఏంటి అయోధ్యలో కలిసి 2 నెలలు, జనవరి 20, ఫిబ్రవరి వెళ్ళిపోయింది, మార్చి 27, 65 రోజులు అయిపోయింది.
కాసేపు కుర్చీలో కూర్చుంటే ప్రశాంతంగా నిదానంగా ఒకరి తర్వాత ఒకరు ఫోటోలు దిగొచ్చు. ప్రభుజీ ధన్యవాదాలు.
నాన్న హరే కృష్ణ.
సాయంకాలం కార్యక్రమం కలుద్దాం. ఒక్క నిమిషంలో భార్గవ్ అనే కుర్రాడు వస్తున్నాడు, మీకు అప్పచెప్పేస్తాను. కూర్చోండి బాబు.
బాగున్నా తాగేస్తామా? అప్పుడు ఎప్పుడో ఒకసారి వెళ్ళా. నా నెంబర్ ఉందిగా, ఒక నెల ముందు చెప్పండి ఎప్పుడైనా. తెలుసు భలే కాదు, మహేష్ బాబుని ఇంటర్వ్యూ చేసినాడు.
ఒకరి తర్వాత ఒకరు కొద్దిగా కంగారు పడకుండా వెనుకున్నాడు ఒక్క నిమిషం కూర్చోండి.
బాపు మా తోపు వాడేంటి యశ్వంత్ నిన్న మాట్లాడాను, ఆడికి తెలదేమో.
ఫోటోలు దిగితే గుర్తుంటుంది మాకు. ఒక్క నిమిషం. అక్బర్ గారు విజయరామ గారికి ఇద్దరు ప్రియశిష్యులు.
అవును అవును, నిన్నగా మొన్న వెళ్ళొచ్చా. మీరు వచ్చారు అడిగి అమ్మా. సరే అక్షంతలా అది మంచి తెలివైన పిల్ల. సరే కాలు నేల మీద పెట్టింది శ్రీకృష్ణ భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తి. అంతే నేల తల్లి అమ్మ తల్లి ధర తల్లి. అమ్మ పేపర్ అది తీసుకున్నారా? రెడ్డి అక్కడే ఉన్నాయి. అమ్మ మీ ఇంట్లో భగవద్గీత లేకపోతే కూడా తీసుకోండి. నాన్న ఇవ్వు నాన్న ప్లీజ్. ఎక్కడది? విజయవాడ. విజయవాడలో ఉన్నప్పుడు వెళ్దాం. అలాగే, వెరీ ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. నాకు అది ఏ ఒక్కరోజు ఎప్పుడు ముందు చెప్పండి. అంతే మీరు చెప్పండి. అమ్మ అమ్మ ఏమిటి అది కాదు, మామూలుగా లేరు మీరు. కాదు, ఆశీర్వచనాలు ఆ లెవెల్లో ఇవ్వాలని దండిగా అక్షతలు. వెరీ గుడ్ వెరీ గుడ్. రండి దారా
వదిలిస్తుందా? అక్కడ కూర్చున్నాను కింద పట్టినాను, పట్టుకుంటా మానవుడు ఇది పట్టుకోదా? వచ్చిన లేచిన పట్టుకుంటే అన్న ఇదో ఇదో ఇక్కడ
అమ్మ రండి. దా నాన్న. రెడ్డి అది ఆపి పాపం వాళ్ళకి ఫోటో అంటే తీరా.
అంతే అన్న.
రెడీ.